స్వాగతం, సుస్వాగతం. మన పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి గౌరవ వెంకట్రామరెడ్డి గారికి టీఆర్ఎస్వి, టీఆర్ఎస్వై సోషల్ మీడియా విభాగాల ద్వారా స్వాగతం తెలియజేస్తూ ఒకసారి అందరూ కూడా లేచి నిలబడి చప్పట్ల ద్వారా స్వాగతం పలకాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అడుగుల్లో అడుగై తన ఆలోచన పిడుగై జనజాతర తానై కదిలిండుర మన కొరకే వెంకట్రామారెడ్డి వెలుగై మన వెన్నుదట్టి బలమై మెదకు సీమ మెదకు గడ్డన పుట్టిన పులి బిడ్డై గులాబీల గుబాలింపు గుమగుమలాడంగా కేసీఆర్ కళ్ళలోన వెలుగు పూలె కురియంగా. అవినీతి కాంగ్రెస్ వాళ్ళ కథం చేయ కథం దొక్కు.
మన కలెక్టర్ గారు, మాజీ కలెక్టర్ గారు మన మధ్యలోకి వస్తా ఉన్నారు. అందరూ కూడా మరి హర్షం వ్యక్తం చేస్తూ మరి చప్పట్లు కొట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరు కూడా లేచి నిలబడి సారు మీ అందరినీ కలవడానికి మీ మధ్యలోకి వస్తా ఉన్నాడు, మీ మధ్యలోకి వస్తా ఉన్నాడు సారు. మరి అందరినీ కలవడానికి మీ మధ్యలోకి వస్తా ఉన్నాడు కాబట్టి సారుకు అందరు కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ చప్పట్లు కొడుతూ మరి హర్షం వ్యక్తం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
మేరు మహేష్, మీకు చాలా సమయం ఇచ్చాము, స్టార్ట్ చేయమన్నాము. ఇంకో అరగంటలో ప్రోగ్రామ్ అయిపోవాలి. మీ స్పీచ్ రేపు మాట్లాడదాం అనుకున్న వాళ్ళందరూ ఇబ్బంది పడతారు, ఎవరు టైం ఇవ్వలేని పరిస్థితి అవుతుంది. స్టార్ట్ చేసే ఇక.
దయచేసి అనురీపు, అనురూతు, మరి అదేవిధంగా సిద్దిపేట పట్టణం నుంచి అనురూపు, కడబెర్గు సాయి చెప్ప, లిఖిత్, మా సాయన్న గారు లిఖిత్, అప్పుడే చెప్పిన లిఖిత్, అనురూప్ కూడా చెప్పిన, వాళ్ళని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా దాసరి రమేష్ నంగనూరు మండలం నుంచి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మోకిళ్ళ శ్రీకాంత్ రెడ్డి, మోకిళ్ళ శ్రీకాంత్ రెడ్డి స్టేజ్ మీదకి వస్తూ ఇప్పుడు మనందరికీ కూడా సోషల్ మీడియా పక్షాన సారు యొక్క కంటెంట్ను వివరించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి బృందం వచ్చింది. మరి వాళ్ళు చెప్పింది వినాల్సిందిగా, మరి వాళ్ళను మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తూ
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన సిద్దిపేట నలుమూల నుంచి విచ్చేసిన విద్యార్థులందరికీ, సోషల్ మీడియా ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ కూడా పార్లమెంట్ సన్నాహక సమావేశాల్లో భాగంగా గత పది రోజుల నుంచి కూడా మనం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహించుకుంటున్నాం. మన అభ్యర్థి ఎవరు, వెంకట్రామరెడ్డి గారు ఎవరు, ఆయన ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు జనాలకు అనేది పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ఆయన ఇచ్చే హామీలు కానివ్వండి, అలాగే మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేయబోతుంది అనే దాని మీద ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలందరికీ కూడా మనం క్లారిటీ ఇవ్వడం జరిగింది. బట్ గ్రౌండ్ లెవెల్లో ప్రజలందరికీ కూడా విలేజ్ లెవెల్లో చేరువయ్యిందా లేదా అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడికి చాలా మంది అయితే విచ్చేస్తున్నారు. మీ అందరూ కూడా వెంకట్రామరెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మీ అందరూ కూడా వాటి మీద పూర్తిగా అవగాహన కలిగి ఉన్నారా లేదా అని చేతులు ఎత్తి దయచేసి అందరూ కూడా దయచేసి తెలియజేయండి. వెంకట్రామరెడ్డి గారు ఇచ్చిన హామీలపై మీరు అందరూ కూడా అవగాహన కలిగి ఉన్నారా? సో చాలా మందికి అవగాహన అనేది లేదు. మనం ఇప్పటి వరకు కూడా సన్నాహక సమావేశాల్లో భాగంగా కార్యకర్తలందరికీ కూడా మన క్యాడర్ అందరికీ కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఈ రోజు ముఖ్యంగా వినాల్సింది మీ యువకులందరూ కూడా వినాలి. వెంకట్రామరెడ్డి గారు మీ భవిష్యత్తు కోసం కొన్ని హామీలను అయితే ఇవ్వడం జరిగింది. వాటన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా విన్న తర్వాత మనం ఫర్దర్గా మాట్లాడుకుందాం. దానికి సంబంధించి కొన్ని వీడియోలు ఉన్నాయి, చూసిన తర్వాత మీకు కంప్లీట్ క్లారిటీ అనేది వస్తుంది. దయచేసి వీడియోలు ప్లే చేయండి.
పైకి వచ్చేటి వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు.
రెండు కోట్ల రూపాయల సొంత డబ్బు, ఎంపీ ల్యాండ్స్ కాదు, ఎంపీ ఫండ్స్ కావు, సొంత డబ్బులు, నా కుటుంబ డబ్బులు, మా అన్నలు కానివ్వండి, మా తమ్ముడు కానివ్వండి, మా ఉమ్మడి కుటుంబంలో వచ్చిన ఆస్తి నుంచి నేను ఇస్తాను. ఆ డబ్బుతో
హలో. అలాగే స్టేజ్ మీదకి పెరక బాబన్న గారు, పుల్లూరి హరీష్, గుర్రం సతీష్ రెడ్డి, నారాయణరావుపేట బాబు, ఎర్ర హర్షవర్ధన్, సంపత్, కుర్మ నరేష్ వీళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి.
అలాగే అక్కడ ఉన్న అందరూ కూడా అన్న ఇక్కడ కుర్చీలు ఉన్నాయి రైట్ సైడ్ లో, ఇక్కడ వచ్చి కూర్చోవాలి, ఎవరు కూడా నిలబడొద్దు దయచేసి. ఇక్కడ ఉన్న వారు కూడా మరికొద్ది క్షణాలలో హరీష్ అన్న రాబోతున్నాడు కాబట్టి మీరందరూ కూడా ఇటు సైడ్ వచ్చి కూర్చోవాలి. మరొకసారి చెప్తున్నా, పెరక బాబన్న గారు, ఎర్ర హర్షవర్ధన్, సతీష్ రెడ్డి, పుల్లూరి హరీష్, సంపత్, కుర్మ నరేష్ మీరు స్టేజ్ మీదకి రావాలి.
వీడియోస్ ప్లే చేయండి.
బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్న ఆయన మెదక్ ప్రజల నోట ఇప్పుడు ఒక్కటే మాట వినిపిస్తుంది, వెంకట్రామరెడ్డి. బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్న ఆయన ఏ రాజకీయ నాయకుడు ఆలోచించడానికి కూడా సాహసం చేయని ఒక బృహత్తర నిర్ణయాన్ని తీసుకున్నారు. తనను నమ్మి ఎంపీగా గెలిపిస్తే అధికార పార్టీ సహకారం ఉన్నా లేకున్నా అభివృద్ధిలో మాత్రం రాజీ పడేది లేదంటున్నారు.
ప్రజల మనిషిగా ఉంటా. నా తదనంతరము యాభై సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా ఈ నియోజకవర్గంలో నేను వృద్ధులయ్యాలనేది నా ఆకాంక్ష తప్పితే నాకు
పేద విద్యార్థుల కోసం ఆయన చేసిన ప్రకటన మెదక్ పార్లమెంట్లో ప్రతి యువకుడికి భవిష్యత్తు పట్ల భరోసాను కలిగించింది. కుల మతాలకు అతీతంగా ఉన్నత చదువులు చదువుకోగలమనే ఆశ చిగురించింది.
వెంకట్రామిరెడ్డి గారు విద్యార్థులకు చదువుకునే ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. విద్యార్థులకు ఒక భరోసా కల్పించారు. అట్లాంటి లీడర్ మనకు కావాలి.
ప్రజాప్రతినిధులు కేవలం చట్టాలు మాత్రమే చేయగలరు, కానీ వాటిని ఆచరణలోకి తీసుకువచ్చి ప్రతి పౌరుడికి మేలు చేకూర్చే బాధ్యత ఒక్క అధికారి చేతిలోనే ఉంటుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో పదకొండేళ్ల పాటు కలెక్టర్గా సేవలందించిన వెంకట్రామరెడ్డికి ఇక్కడ ప్రతి కుటుంబం సుపరిచితమే. ఆపదాని తనను ఆశ్రయించిన ప్రతి ఒక్కరిని ఆదుకున్న అరుదైన అధికారిగా వెంకట్రామరెడ్డి పేరు గడించారు.
వెంకట్రామరెడ్డి గారు అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు ఇద్దరు అనాథ పిల్లల అమ్మాయిల జీవితాలు కాపాడి ఆ అమ్మాయిలకు ఎంతో భరోసానిచ్చిన వ్యక్తి. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పటి నుంచి ఇవాళ వాళ్ళు బీటెక్ కంప్లీట్ చేశారు. ఆ బీటెక్ కంప్లీట్ చేసే వరకు కూడా ప్రతి రూపాయి ఖర్చు పెట్టుకున్న వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు.
పేదల కష్టం తెలిసిన కలెక్టర్గా గుర్తింపు పొందిన వెంకట్రామరెడ్డి కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరి కన్నీళ్లు తుడిచేందుకు రాజకీయాల వైపు అడుగులు వేశారు. తనకు ఒక కుటుంబంలా మారిపోయిన మెదక్ జిల్లాను మరింత ప్రగతి పదంలోకి తీసుకెళ్లేందుకు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచారు.
ప్రాంత వాసిగా ఈ ప్రాంత సమస్యలను పార్లమెంటులో ఖచ్చితంగా గళం విప్పి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మన పార్లమెంటుకు అందరికన్నా ఎక్కువ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
నిజాయితీగా మాట్లాడే నాయకుడిపై ప్రత్యర్థులు ఆరోపణలతో విరుచుకుపడడం సహజం. విద్యార్థుల భవిష్యత్తు కోసం వంద కోట్ల రూపాయల సొంత నిధులు ఖర్చు చేస్తానన్న నాటి నుండి రాజకీయ ప్రత్యర్థులు వెంకట్రామరెడ్డిపై అనేక ఆరోపణలు చేశారు. కానీ వాటన్నింటినీ ఒకే ఒక్క నికార్సైన సమాధానంతో తిప్పికొట్టి ప్రజల నమ్మకాన్ని చూరగొన్నారు వెంకట్రామరెడ్డి.
మీ అందరికీ డౌట్ వస్తుంది, ఈ కలెక్టర్ వంద కోట్లు ఎక్కడి ఆయన కంటావు నువ్వు? నా తల్లిదండ్రుల ఆస్తి, తల్లిదండ్రుల శ్రమ, నా అన్నదమ్ముల కష్టం, నాకు కూడా కొంత పాలు పంచుకునే అవకాశం ఉంది. ఆ వంద కోట్లతో నేను మీ అందరికీ చెప్తా అని చెప్పి చెప్తా ఉన్నా.
వెంకట్రామరెడ్డి అంటే ప్రజల కష్టం తెలిసినవాడు, ప్రజల కన్నీళ్లు తుడిచినవాడు. అలాంటి వ్యక్తి మా కోసం. మెదక్ పార్లమెంట్ ప్రజలారా, మీ బిడ్డల భవిష్యత్తు మారబోతుంది. మీరు కోరుకునే విధంగా మీ పిల్లలు ఉన్నత చదువులు చదువుకోబోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఫీజులు కట్టుకోలేక ఏ విద్యార్థి చదువుకు దూరమయ్యే పరిస్థితి ఇకపై ఉండబోదు. కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి మన ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటే చాలు. ఐదేళ్ల భద్రమైన భవిష్యత్తును
సో వీడియో అందరూ చూసారు కదా. వీడియో చూసిన తర్వాత మీ అందరికీ కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాము. మన వెంకట్రామరెడ్డి గారు ఎంపీగా గెలిచిన తర్వాత వంద కోట్ల రూపాయల నిధి పెట్టి ఇక్కడ ఉన్న యువకులు, మెదక్ పార్లమెంట్ పరిధిలోని యువకులందరికీ కూడా ఉచితంగా విద్యను అయితే అందించాలనుకుంటున్నారు. అండ్ అదే విధంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రతి నియోజకవర్గాన్ని కూడా రెండు కోట్ల రూపాయలతో ఫంక్షన్ హాల్ నిర్మించి కేవలం ఒక్క రూపాయికి వాళ్ళందరికీ కూడా దాన్ని అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. దాంతోపాటు మన పార్లమెంట్ పరిధిలోని యువకులందరికీ కూడా ఉద్యోగాల కోసం ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించడంతో పాటు వాళ్ళందరికీ కూడా నైపుణ్యాలను పెంచే విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అనేవి తీసుకురావాలని ఆయన అధికారంలో ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి ఆయన ముందుకొచ్చారు. భవిష్యత్తులో కానివ్వండి, గతంలో కానివ్వండి, మరి ఏ నాయకుడు కూడా ఇలాంటి ప్రకటన చేసి ఎరుగురు. ఇప్పుడు మీరందరూ కూడా వీడియో చూశారు. చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ వచ్చిందా లేదా? వెంకట్రామరెడ్డి గారు ప్రకటించిన హామీలపై మీ అందరికీ క్లారిటీ వచ్చిందా లేదా అని చేతులెత్తి ప్రతి ఒక్కరు కూడా దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. సో దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు వీడియో చూసిన తర్వాత క్లారిటీ అయితే వచ్చింది కదా. సో మీ అందరూ కూడా ఏదైతే వీడియో చూసిన తర్వాత మీ అందరికీ కూడా ఎలాంటి క్లారిటీ వచ్చిందో వీటినే మనం ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన చేసే సేవా కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రతి నియోజకవర్గంలో ఎల్సిడి స్క్రీన్ డిస్ప్లే చేయబోతున్నాం. దాంతో పాటు మనకు ప్రధానంగా సోషల్ మీడియా అనేది చాలా బలమైన మాధ్యమం కాబట్టి మీ అందరి సహకారంతో మనం భవిష్యత్తులో ముందుకు ఏ విధంగా వెళ్ళబోతున్నాం అనే దాని మీద ఈ మీటింగ్ ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి క్లుప్తంగా ముగిస్తాను. మన దగ్గర ప్లే డిస్ప్లే చేయండి, అది డిజిటల్ స్ట్రైకర్స్ డిస్ప్లే చేయండి.
So so digital strikers అనే కాన్సెప్ట్ పెట్టడం జరిగిందండి. మీ అందరికీ కూడా క్యారమ్స్ తెలుసు కదా, స్ట్రైకర్స్ ఎలాగైతే మనం లక్ష్యాన్ని ఛేదిస్తామో మీ అందరూ కూడా డిజిటల్ స్ట్రైకర్స్గా మనకు పనిచేసినట్లయితే ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అయ్యే విధంగా మనం సోషల్ మీడియాను ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఒక క్యూఆర్ కోడ్ని ఇవ్వడం జరుగుతుంది. డిజిటల్ స్ట్రైకర్స్ గ్రూప్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ కూడా మీ మొబైల్స్లో వాట్సాప్ ఓపెన్ చేసి అక్కడ కెమెరా ఉంటుంది, కెమెరాతో స్కాన్ చేస్తే మీరు డిజిటల్ స్ట్రైకర్స్ గ్రూప్లో జాయిన్ అవుతారు. జనరల్గా ఇక్కడ సమావేశంలో ఏంటంటే మనందరం కూడా చాలా యువశక్తి ఇక్కడ ఉంది. సోషల్ మీడియాలో మనందరికీ కూడా మంచి అవగాహన ఉంది. వెంకట్రామరెడ్డి గారు ఈరోజు ప్రవేశపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా జనాల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి వాళ్ళ అకౌంట్లు ఉంటాయి, ఎవరికి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ మనందరం కూడా ఒక స్ట్రీమ్ లైన్లోకి వచ్చి పనిచేసినట్లయితే
స్టార్ట్ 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 చేయాలి. మేము కూడా వాళ్ళందరూ మాట్లాడతామంటారు, తొందర తొందర క్లోజ్ చేసేది.
డన్ అయిపోయిందండి, క్లోజ్ అయిపోయింది. క్యూఆర్ కోడ్ ఒకసారి డిస్ప్లే చేయండి. లేదా డన్, నెక్స్ట్ డిస్ప్లే చేయండి. సో ఇది వెంకట్రామరెడ్డి గారికి సంబంధించిన అఫీషియల్ ఫోన్ నెంబరు. మీరందరూ కూడా మీ మొబైల్స్ తీసి ఈ మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా వెంకట్రామరెడ్డి గారి మొబైల్ నెంబర్ని ఖచ్చితంగా మీరు అందరూ కూడా మొబైల్స్లో సేవ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఆయన అందుబాటులోకి వస్తారు. ఆయనకి సంబంధించిన సమాచారం ప్రతిదీ కూడా మీ మొబైల్లోకి చేరవేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మొబైల్స్ తీసి మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకోండి ఖచ్చితంగా. అఫీషియల్ నెంబర్ వెంకట్రామరెడ్డి గారిది. అండ్ అలాగే మీరు వెళ్ళబోయే ముందు ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఖచ్చితంగా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అందులో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటూ ధన్యవాదాలు.
మీరందరూ కూడా అందరికీ నమస్కారం. ఆ స్క్రీన్ మీద ఉన్న నంబరు దయచేసి అందరూ సేవ్ చేసుకోండి. అక్కడ స్క్రీన్ అగుపడతలేదు అనుకుంటా, అక్కడ మీకు కావాలంటే ఉందా screen? Okay, thank you. Please save the number. Next three minutes మేము ఆపుతాము. నంబర్ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ అగుపడుతుందా నంబర్? అందరికి అగుపడుతుందా స్క్రీన్ మీద నంబర్? నంబర్ చెప్తారు.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
మీరు చెప్పండి సిద్ధార్థ్, నంబర్ చెప్పు. నంబర్
అందరు కూడా సార్ యొక్క personal number, official number double nine double eight double nine double eight six eight double six double six. మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, double nine double eight six eight double six double six. అందరు కూడా సార్ యొక్క అఫీషియల్ నెంబర్ని ఫీడ్ చేసుకోవాలి. అలాగే మరికొందరు ముఖ్యులు మిస్ అయ్యారు, దయచేసి ఎవరిని కూడా దయచేసి ఎవరు కూడా మిస్ అయినా తప్పుగా పట్టుకోవద్దు, పైకి రావాలి స్టేజ్ మీదకి. అర్బన్ నుంచి కిరణ్ గౌడ్, అప్పాల శేఖర్, మల్యాల నరేష్, అనిల్ యాదవ్, లింగం ముండ్రాయ్, మెరుగు మాధవ్, శ్రావణ్, సాయి చరణ్ గౌడ్ గాదగోని టౌన్, రాజు స్టార్ టౌన్, అలాగే లవ్లీ సాయన్న కౌన్సిలర్, మళ్ళీ ఇంకోటి షాదుల్, ఎండి షాదుల్, మన్నే బాబు, సాయిరెడ్డి తాత, యుక్తం దినేష్, ఇంకోరని ఉంటే కూడా దయచేసి స్టేజ్ మీదకి రావాలి, ఎవరు కూడా అన్యత భావించదు. ఇప్పుడు
జై తెలంగాణ.
ఇప్పుడు సిద్దిపేట నియోజకవర్గ టీఆర్ఎస్యు అధ్యక్షుడు తమ్ముడు పయ్యవల శ్యామ్ మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
సిద్దిపేట నియోజకవర్గ స్థాయి విద్యార్థి సోషల్ మీడియా యువ విద్యార్థి వేరి కార్యక్రమం ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి ఆత్మీయులు, మన అందరికీ సుపరిచితులు మన వెంకన్న గారికి, మరి అదేవిధంగా ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి మా విద్యార్థి విభాగం అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, యూత్ వింగ్ సంబంధించినటువంటి అధ్యక్షులు, మరి పెద్దలు, సీనియర్ విద్యార్థి విభాగము యువజనకు సంబంధించినటువంటి సీనియర్లు అందరికీ కూడా, అదేవిధంగా నా తోటి విద్యార్థి యువకులకు మరియు విద్యార్థి విభాగం యూత్కు సంబంధించినటువంటి సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి మా విద్యార్థి యూత్ అనే వాళ్ళము చాలా రకాలుగా ఆలోచిస్తున్నాము. ఎందుకనంటే అప్పుడు తెలంగాణ పార్టీ ఏర్పడినప్పటి నుంచి, విద్యార్థి విభాగం యూత్ వింగ్ ఏర్పడినప్పటి నుంచి అనేక రకాలుగా కూడా పార్టీకి అప్పుడున్నటువంటి కేసీఆర్ గారికి కూడా వెన్నుదన్నుగా మేము ముందు పనిచేయడం జరిగింది. ఉద్యమంలో కూడా అనేక రకాలుగా మా విద్యార్థి యువత ముందుండి పోరాటం చేయడం జరిగింది. కేసీఆర్ గారు, హరీష్ అన్న గారు ఏదైతే పిలుపునిచ్చి మా విద్యార్థికి చెప్పడం జరిగిందో అప్పటి నుంచి కూడా మా విద్యార్థి యువత ముందుండి పనిచేయడం జరిగింది. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి ఎలక్షన్లు కానీ, అంతకుముందుకు ఎలక్షన్లు కానీ, ప్రతి ఒక్క ఎలక్షన్లలో కూడా మా విద్యార్థి యువత ముందుండి పనిచేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలనుకుంటే మన హరీష్ అన్న గారు మన సిద్దిపేట నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. అనేక రకాల సంక్షేమ పథకాలు మనకి ఇవ్వడం జరిగింది. ఒక సిద్దిపేటను ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేయడం జరిగింది. మన నిరుపేదైనటువంటి విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల చదువులు, అనేక రకాల కోర్సులు తీసుకొచ్చి మన నిరుపేదైనటువంటి విద్యార్థులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి మన సిద్దిపేట నియోజకవర్గంలో అన్ని రకాల కళాశాలలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడనే చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఉద్యోగం తర్వాత స్టడీ ఏదైతే పూర్తయిన తర్వాత ఉద్యోగాల కోసం కూడా బయటకు వెళ్ళకూడదు. మా విద్యార్థులు యువత కూడా ఇక్కడ చదువు పూర్తి చేసిన తర్వాత కూడా ఇక్కడనే ఉద్యోగాలు చేయాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఇటు IT hub కానీ ఇండస్ట్రియల్ పార్క్ కానీ అనేక రకాల తీసుకొచ్చి మా విద్యార్థి యువత కూడా వెన్నంటి ఉండడం జరిగింది. నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటే హరీష్ అన్న గారికి ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసి నిరుపేదైనటువంటి మా అందరికీ కూడా విద్యకు దూరం కాకుండా మేమందరం చదువుకొని బాగుపడి సిద్దిపేట నియోజకవర్గాన్ని కీర్తి స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మన సిద్దిపేట నియోజకవర్గ విద్యార్థి యువత ఎటువంటి విషయాలలో వెనుకడుగు లేరని చెప్పేసి అన్ని రకాలుగా ముందుందని చెప్పేసి తీసుకుపోయినటువంటి మా హరీష్ అన్న గారికి ప్రత్యేకంగా మా విద్యార్థి లోకం తరపున కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మన వెంకన్న గారు కూడా ఇప్పుడు తన సొంత డబ్బులతోటి వంద కోట్లతోటి కూడా ప్రతి ఒక అంటే విద్యార్థికి సంబంధించినటువంటి ఒక ఎడ్యుకేషన్ హబ్ను తయారు చేస్తూ నిరుపేద వాళ్ళందరికీ కూడా విద్యను అందించడంలో ముందుండడం చేస్తున్నారు. సో కాబట్టి మన విద్యార్థి యువత అందరూ కూడా ఈ రానున్న ఎంపీ ఎలక్షన్లో మన వెంకన్న కూడా వెన్నుదండుగా ఉంటూ మనము భారీ మెజార్టీని ఇచ్చి గెలిపించడంలో ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై హరీష్ అన్న. Thank you అన్న.
చిన్నకోడూరు మండల అధ్యక్షులు గుజ్జరాజు, టీఆర్ఎస్వి అధ్యక్షులు గుజ్జరాజు, నేను ఫస్టే పిలిచిన ఆ మండలం అప్పుడు ప్రజెంటేషన్ లేదు. గుజ్జరాజు గారు, అదేవిధంగా వేణు యువత అధ్యక్షులు గుండెలి వేణు గారు, మరి అదేవిధంగా పడిగ లింగం గారు, అంజిరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరియు ఒక పది నిమిషాల్లో మనందరి ప్రియతమ నేత హరీష్ అన్న గారు వస్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా కూర్చోవాలి, ఎవరు కూడా అటు ఇటు తిరగొద్దు, దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు తమ్ముడు చిన్నకోడూరు మండల్ రండి, అప్పుడు మీరు రాలేదు, ఓన్లీ ఒకటే విలేజ్ వచ్చింది పిలిచినప్పుడు, రండి. అదేవిధంగా రియాజ్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరియు ఇప్పుడు యువత అధ్యక్షులు, యువత సిద్దిపేట నియోజకవర్గ అధ్యక్షులు తమ్ముడు రజనీకాంత్ రెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సిద్దిపేట నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి యువజన విద్యార్థి నాయకులందరికీ, ఆర్థి మీ అందరికీ, మన యంగ్ బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మెదక్ పార్లమెంట్ సభ్యులు మన వెంకటరామరెడ్డి గారి అధ్యక్షతన ఈ మన యువజన విభాగం సంబంధించిన ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన సిద్దిపేట నియోజకవర్గం సంబంధించిన అర్బన్, రూరల్, నారాయణరావుపేట, చిన్నకోడూరు మండల్ నంగునూరు మండలం నుంచి విచ్చేసిన యువత అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ ఇంత ఎండలో ఇంకా రా ఇంకా కొంతమంది ఇంకా వస్తూ ఉన్నారు, చిన్నకోడూరు మండలం నుంచి ఇంకా రావాల్సి ఉంది. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య ఉద్దేశం మనం ఏంది అంటే, మనకు హరీష్ అన్న ఒక బాధ్యత అయిపోయాడు. మొన్నటిదాకా హరీష్ అన్న ఎలక్షన్ గురించి మనం తిరిగాము. ఇప్పుడు మనం పార్లమెంట్ అభ్యర్థి అయిన వెంకన్న గురించి మనం తిరగాల్సిన అవసరం ఉంది. పార్టీకి మనకు కార్యకర్తలు ఎంత ముఖ్యమో యువత ఇట్లా అంతే ముఖ్యమని చెప్పి ఈ యువత ఏ పార్టీ అయితే మనకు వేలెత్తి చూపిస్తున్నారో వాళ్ళందరికీ ఇక్కడ నుంచి ఒక వీడియో తీసి పంపిద్దాం మనము. ఎందుకనంటే మనం ఎప్పుడు వేలెత్తి చూపించినా మనకందరు కార్యకర్తలే ఉన్నారు అది అని చెప్పి మాట్లాడతారు. కానీ ఇక్కడ మనము రెండు సార్లు క్యాన్సిల్ చేసుకున్న మూడోసారికి ఒకటే ఒక ఫోన్ కాల్ ద్వారా మీరందరూ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. యువత అంటే ఒక పార్టీలో ఒక కీలకమైన బాధ్యత. యువత అంటే మనం ఒక లీడర్ని తయారు చేయడానికి ఒక యువత చాలా ముఖ్యం. ఒక లీడర్ తయారవుతాడు అంటే వారు ఇంకా యువత ఉంటేనే మనం సక్సెస్ సాధిస్తారు వాళ్ళు ఏ లీడర్ అయినా. అదేవిధంగా మీరందరూ దేనికి నిర్ల ఏమంటారు నిరుత్సాహపడకుండా ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, పులితోలు కప్పుకొని మన పక్కనే కొంతమంది ఉన్నారు. మీరందరూ ఏంటంటే వారు ఎవరినో చూసి మీరు మభ్యపడుతున్నారు. ఆ గుంట నక్కల మాటలు వినకుండా మనం మన ని నిస్సార్థుగా యువత తలుచుకుంటే రాజ్యాలు కూలిపోతాయి. తెలంగాణ ఉద్యమంలో యువత పాత్ర ఏందనేది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనం యువత యువత విద్యార్థి సోషల్ మీడియా ద్వారా అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. మనం ఏం చేయాలనుకున్నా మన చేతిలోనే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అందరం వెంకట్రామరెడ్డి అన్న గురించి కష్ట విజయం ఎట్లాగో కన్ఫర్మ్ అయింది. కానీ మనం హరీష్ అన్న సైనికులమై ఖచ్చితంగా వన్ సైడ్గా ఉండాలని, అదే మన మెజార్టీ చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఉన్న ముప్పై ఐదు వందల మంది కార్యకర్తలు ఒకటే నినాదంతో మనం వెంకట్రామరెడ్డి అన్నని పార్లమెంట్ అభ్యర్థిగా మనం గెలిపించుకుందాం.
దయచేసి దయచేసి ఇటువైపు చైర్లు ఉన్నాయి, ఇక్కడ ఇంకా చైర్లు ఉన్నాయి కాబట్టి ఇటువైపు నిలబడ్డ వాళ్ళంతా పోయి అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా చాలాసేపు మీటింగ్ అవుతుంది కాబట్టి హరీష్ అన్న వస్తున్నారు ఆన్ the way. దయచేసి నిలబడ్డటువంటి నాయకులంతా కూడా.